కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బద్నాం చేయాలనే ఉద్దేశంతోనే ప్యాక్స్ చైర్మన్ విత్తనాలు, ఎరువులు సొసైటీలో అందుబాటులో ఉంచడం లేదని కాంగ్రెస్ నాయకులు పులి సత్యం ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చందుర్తి సహకార సంఘంలో విత్తనాలు, ఎరువులు అందుబాటులో లేవనే విషయాన్ని స్థానిక ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లగా చందుర్తి సొసైటీలో ఒక లోడు ఎరువుల బస్తాలు అందుబాటులో ఉన్నాయని ఏడీ తెలిపారన్నారు. తీరా సొసైటీకి వెళ్లి చూడగా కేవలం ఇరవై తొమ్మిది ఎరువుల బస్తాలు మాత్రమే అందుబాటులో ఉన్నాయని, అవి కూడా పూర్తి స్థాయి నాణ్యతతో లేవన్నారు. ప్రస్తుత చైర్మన్ సొసైటీని తన సొంతానికి వాడుకుంటున్నారని, గత నాలుగు సంవత్సరాలుగా ఎంత మొరపెట్టుకున్నా రైతులతో సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం లేదని ఆరోపించారు. సొసైటీ లాభనష్టాల గురించి ఏ రోజు ఆయన బహిర్గతం చేయలేదని, ప్రస్తుతం రైతులు పంటలు వేయడానికి సిద్ధమవుతున్నప్పటికీ విత్తనాలు, ఎరువుల బస్తాలు సొసైటీలో అందుబాటులో లేకపోవడం సిగ్గుచేటన్నారు. స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చొరవతో ఈసారి వరి ధాన్యం కొనుగోలు పక్కాగా సాగాయని, గతంలో లాగా ఒక్కో రైతుకు రెండు నుంచి మూడు క్వింటాళ్లు కటింగ్ చేయలేదన్నారు. ఇప్పటికైనా సొసైటీ వారు స్పందించి రెండు మూడు రోజుల్లో రైతులకు అవసరమైన విత్తనాలు, ఎరువులు సొసైటీలో అందుబాటులో ఉంచాలని, లేని ఎడల రైతుల తరపున ఉద్యమిస్తామని హెచ్చరించారు.
అందరికీ రైతు రైతు అన్నలకు అందరికీ నమస్కారం. నిన్నటి రోజు గౌరవ ఎమ్మెల్యే గారి దగ్గరకు పోయి మా సొసైటీకి సంబంధించి ఇత్తన పడ్లు రావడం లేదు, యూరియా రావడం లేదు, అడుగు మందు రావడం లేదని నేను అడగడంతో ఎమ్మెల్యే గారు ఏడికి ఫోన్ చేసి ఫోన్ చేయడంతో ఈ సొసైటీ నుంచి ఉన్న ఈ పాలకవర్గం వాళ్ళు ఏమని చెప్పారంటే ఒక్క లోడు ఉన్నదని చెప్పడం జరిగింది. అందులోకి పోయి మేము చూడడంతో ఇరవై తొమ్మిది బస్తాలు మాత్రమే ఉన్నాయి. అవి ఇప్పుడు ఈ పంటకు సంబంధించి వచ్చిన లోడు కాదు, గత ఆరు నెలల క్రితం వచ్చిన పంటకు వచ్చిన అవి ఆ బస్తాలు. అవి కూడా ఏరంగా ఏరంగా తీయంగా తీయంగా శిద్రాలు పడ్డ బస్తాలే తప్ప అందులో ఇప్పటివరకు ఏం లేవు. మరే ఈ పాలకవర్గం కానీ ఈ సిఓ కానీ ఇందులో ఈ మన వ్యవసాయంకు సంబంధించిన దానిలో వీళ్ళు ఎందుకు పనిచేస్తుర్రో ఈ చైర్మన్కే తెలుసు. ఇంకోటి చైర్మన్ గారు కూడా బాగా ఆయనే సంతానానికే వాడుకుంటుండే తప్ప కానీ ఏ పని కూడా ఇప్పటి వరకు రైతులకు సంబంధించి ఏ ఎలా ఎలాంటి పని కూడా చేయడం లేదు. రైతులకు నేను దాదాపు ఒక నాలుగు ఐదు సంవ నాలుగు సంవత్సరాల నుంచి నేను మొరో మొరో మొత్తుకుంటున్నా, సమావేశం పెట్టు, సర్వసభ సమావేశం పెట్టు రైతులతోని, అందులో లాభం ఎంత వచ్చింది, నష్టం ఎంత వచ్చింది, మనము ఇంకా ఏం చేద్దాము, లేకపోతే ఒక మనకు అడ్లు పట్టేందుకు మన అడ్లకు మిషన్ సంబంధించా, లేకపోతే ఏదన్నా మన ఆఫీసులకు సంబంధించి విత్తనాలకు కానీ ఏ ఎరువు కూడా కానీ ఇప్పటివరకు అందులో లేవంటే నిజంగా మన సొసైటీకి సిగ్గుసేటు ఇది. ఒక్కొక్క సొసైటీకి పోయి చూస్తే మందు బస్తాలు కానీ అన్నీ ప్రతి ఒక్కటి అందులో ఉన్నది. నిజంగా అది ఒక బర్ల కొట్టం టైపే ఉన్నది. మీరు కావాలంటే మీరు చూడండి వచ్చి. నేను అన్నదానికి గిట్ట ఏమన్నా నేను లేదో చైర్మన్ మీద అది చేయడం లేదు, ఏది లేదు. ఇంతకుముందు గౌరవ ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది, ఒక్క నలభై ఒక్కటి ఆరు వందలు జోకాలే, ఎక్కువ మాత్రం జోకినట్టయితే నేను వాళ్ళ మీద చర్య తీసుకుంటానని చెప్పడం జరిగింది. నిజంగా ఈసారి గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు నలభై మూడు నలభై నాలుగు కిలోలు పెట్టిర్రు. ఎమ్మెల్యే గారి చెప్పడంతోనే నలభై ఒకటి ఆరు వందలు పెట్టిర్రు. గతంలో కూడా ఒక్కొక్కరికి రెండు క్వింటాళ్ళు మూడు క్వింటాళ్ళు కడియడం జరిగింది. ఈ రో ఈసారికి ఇప్పటికి మాత్రం నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ మా అంటే ఎవరి ఒక్కళ్ళ గిట్ట కట్ చేసారా కట్ చేయలేరు నాకు తెలియదు, కానీ ఇప్పటివరకు అయితే నాతో ఎవరు కూడా కట్ చేసారని అనలేరు. అవి కూడా కట్ చేసుడు కరెక్ట్ కాదు. ఇంకా కూడా ఈ మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ యొక్క చైర్మన్ బదనం చేయడానికే తయారయ్యిండు. మీరు అందరూ గ్రహించాలి ఎంతైనా కానీ ఇప్పటి వరకు మా కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఇవి వస్తలేవు చేస్తలేవు అని చెప్పడానికి ఇవి తెప్పియడం లేదు. నిజంగా మీకు మీకు శాత కాకపోతే, మీ పాలక వర్గానికి శాత కాకపోతే మీరు ఇప్పటికైనా కానీ బందుకు జరగండి. దానికి ఎవరు లేకున్నా కానీ సీఓని పట్టైనా కానీ రావడం జరుగుతుంది. ఏమన్నా అంటే ఎమ్మెల్యే గారి మీద చెప్పడం, ఏదన్నా అంటే అటు మాట్లాడలేడు, ఇటు లారీలు రాలేవు, మనం ఇంటికాడ కూర్చుంటే రావు. గతంలో గతంలో కన్నా ఇప్పుడే లారీలు ఎక్కువ రావడం జరిగింది. గతంలో ఎంత ప్రాబ్లం జరిగిందో రైతులకు అందరికీ తెలుసు. ఇప్పటికైనా కానీ ఖచ్చితంగా ఈ ఐదారు రోజులలో ఖచ్చితంగా డిఏపి కానీ యూరియా కానీ అన్ని రకాల మందులు విత్తన పంటలు తొందర స్పాట్ తెప్పియాలని నేను నేను ఈ యొక్క పాలక వర్గాన్ని డిమాండ్ చేస్తున్నా.